హాయ్ హాయ్ హలో అండి, welcome to my channel. రోజు మా మమ్మీ నా మెమొరీస్ అన్నీ షేర్ చేస్తుంది కదా మీతో, ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ సెక్షన్లో చెప్పండి. చిన్నప్పుడు నా మెమొరీస్ అన్నీ కొంచెం పెద్ద అయ్యాక నేను కూడా చూసుకుంటాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని చూస్తున్నందుకు thank you. Thank you చెప్పు, దండం పెట్టినాను, నమస్తే పెట్టు, నమస్తే పెట్టు నాన్న, చూపించు నమస్తే ఎలా పెట్టాలో వాళ్ళకి చూపిస్తావా? అమ్మ అమ్మ ఇల్లు ఇల్లు ఆవు ఇటుక ఇవి చెప్పవా?
హాయ్ హలో అండి, welcome to our channel. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. సో మార్నింగే లేవగానే నేనైతే ముందు రోజు నైట్ అయితే ఇవన్నీ నానబెట్టి పెడతాను కదా, ఒకటొకటి తీసుకుని తింటూ ఉంటానండి. ఆ తర్వాత పక్కనైతే పొయ్యి మీద పాలు కాచేసుకుంటాను అనమాట. రీసెంట్గానే స్టార్ట్ చేశాను చియా సీడ్స్, హెయిర్ ఫాల్ కోసం బాగుంటుంది అని చెప్పేసి అంటారు కదా, మమ్మీ చెప్తారు ఎక్కువగా, బ్లాక్ ఉంటుంది హెయిర్ అని చెప్పేసి. సో ఇంకా చట్నీ చేద్దాము అని చెప్పేసి నేనైతే పచ్చిమిర్చి వేపుతున్నాను. పచ్చిమిర్చి ఒకటే ఎందుకు వేపుతున్నాను అంటే ఇదేంటి కుకింగ్ అవసరం లేకుండా చేసే చట్నీ అండి ఇది. ఓన్లీ పచ్చిమిరపకాయ, వేపిన శనగపప్పు, కొబ్బరి వేసి చేసేదన్నమాట. యాక్చువల్గా మరి అది వీడియో స్కిప్ అయిందేమో. సో రొట్టె అయితే వేసాను అనమాట. ఇంకా రొట్టె అయితే నాకు ఇలా రోస్ట్గా కాల్చుకుని తినడం అంటే ఇష్టం. చాలామంది ప్యాన్ మీద వేసి మామూలుగా తినేస్తూ ఉంటారు, నేను అలా కాదు, ఆయిల్ వేసి ఆయిల్లో పెట్టి కాలుస్తాను అనమాట. ఇంకా పాల మీద వచ్చిన ముందు రోజు పాలలో అయితే మీగడి నేను ఇలా తీసి స్టోర్ చేస్తూ ఉంటానండి. ఫ్రిడ్జ్లో ఇలాగా మనకి సన్నగా ఉన్నవైతే స్టోరేజ్కి స్పేస్ తక్కువ పడుద్ది. సో అందుకోసం నేను అలాంటి టంబ్లర్స్ లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇదైతే మా అత్తయ్య గారు ఇచ్చారు. ఇదేంటి నేనైతే రొట్టెలోకి ఇదేంటి బెల్లం పానకం వేసుకుని తింటున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది, మీలో కూడా చాలామందికి నచ్చుతాయి కదా. సో ఇంకా బాబు పాల బాటిల్స్ అయితే డెఫినెట్గా ఉడకపెడతాను అనమాట నేను. ఆ తర్వాత అయితే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి తర్వాత అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి నేను. సో కుకింగ్ ఏం చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఇదేంటి అరటికాయ ఉంది, అరటికాయ బాగా సన్నగా కట్ చేసి ఫ్రై అయితే చేద్దామని ఇంకా డిసైడ్ అవ్వానండి. సో ఆయిల్లో అయితే కొంచెం పసుపు వేసేసి ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట నేను. సో అరటికాయ ఫ్రై ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఈసారి ఏమైనా కొత్తగా అరటికాయ ఫ్రై వేరేలా ఏమైనా చెయ్యాలి. అది చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేమో చేయడం బెటర్. ప్రతిసారి ఇదే తిని నాకు ఎందుకో బోర్ అనిపిస్తుంది. పక్కనే అయితే పాలు కూడా కాగుతూ ఉన్నాయన్నమాట.
సో ఆల్రెడీ మార్నింగ్ కాచాను కదా, అవి ఏంటి అవి వేరండి. జస్ట్ తోడు పెట్టడం కోసం ఉంటే ముందు రోజు కొన్ని అప్పుడు అనమాట ఈ పాలు కాస్తూ ఉన్నాను. సో తర్వాత ఏం చేశాను అని అంటే ఆ పాలు తోడు పెట్టడానికి అని చెప్పాను కదా, తోడు పెడదామని అనుకోలేదు. దాని మీద మీగడైతే తీసేసాను నేను. యాక్చువల్గా తోడు పెట్టే పాలలో మీగడైతే ఏం తీను. ఒకసారి ఏం చేశానంటే నేను మర్చిపోయి పెరుగు కింద వేసి పాలు పైన వేసాను. బాగా అవ్వలేదండి పెరుగు. అప్పటి నుంచి నాకు బాగా బుద్ధి వచ్చి ఫస్ట్ పాలేసి దానిపైన మాత్రమే పెరిగేస్తున్నాను, స్పూన్తో పెట్టి తిప్పుతున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను. మేము తినేది వైట్ రైస్ కాదండి, కంప్లీట్గా ఓన్లీ సింగిల్ పాలిష్డ్ రైస్ అనమాట. ఫ్రై కూడా అయిపోయింది. ఎప్పుడు కూడా మా వారు స్పైసీగా ఉండట్లేదు అంటున్నారని ఈసారి చిల్లీ పౌడర్ ఎక్కువ వేసాను అనమాట. ఇంకా రసం ఇదైతే ఆల్రెడీ చేసేసానండి రసం. సో ఆ రసమే అనమాట ఇది. ఇదైతే నేను అప్పుడు వీడియో తీయలే, స్కిప్ అయింది. బొబ్బస్కాయ అయితే ఊరి నుంచి తీసుకొచ్చాము, మా మమ్మీ ఇచ్చిందనమాట. యాక్చువల్గా నాకు బొబ్బస్కాయ ఇలా తినడం అంటే చాలా ఇష్టం, కట్ చేసి స్పూన్ వేసుకు తినడం అంటే. సో చెప్పాను కదా మా రైస్ ప్యూర్ వైట్ కాదు, సింగిల్ పాలిష్ రైస్ తింటే మంచిది అంటున్నారని చెప్పేసి అలా అయితే ఇంకా లంచ్ అయితే నేను పెట్టేసుకున్నానండి. సో చేస్తున్నాను. లంచ్ కంటే ముందు మొత్తం అంటులన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసాను అనమాట. వంట అయిపోగానే రెగ్యులర్గా క్లీన్ చేసేస్తాను. ఆ తర్వాత అయితే ఇలా ఇదేంటి ఒక 2 డేస్కి ఒకసారి బెడ్షీట్స్ ఇవన్నీ మారుస్తాం కదా, అలా మార్చాను అనమాట. ఎంత బాగా అనిపిస్తుందో బెడ్షీట్స్ మార్చిన రోజైతే నాకు భలే అనిపిస్తుంది, రూమ్స్ అంతా ప్లెజెంట్గా ఉన్నట్టు. ఆ తర్వాత మా బాబు నేను ఆడుకుంటూ అలా చేస్తూ ఉన్నాము. సో బాబుతో అయితే మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్నానని నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు వాడు బాధ ఏంటంటే నేను యాక్చువల్గా ఫోన్ పట్టుకు మాట్లాడుతున్నా, అలా కాదు, వాడే ఫోన్ పట్టుకుని వాడే మాట్లాడతాడంట. సో దానికోసం అయితే ట్రయల్స్ వేస్తున్నాడండి వాడు. నా చేతిలో ఏంటి ఫోన్ లాక్కుని ఫోన్ పట్టుకుని చూద్దాము అని చెప్పేసి ఇంకా ఫోన్ ఇచ్చేయాలి అన్నట్టే ఉన్నారు. ఇప్పుడు పిల్లలు అసలు ఫోన్కి బాగా అడిక్ట్ అవుతున్నారు. నేనేమి ఎడిక్ట్ చేయలేదు, బాబునేమి ఎడిక్ట్ చేయలేదు మేము. బట్ చూపిస్తే చూస్తున్నా, చూపించినా మాత్రం హ్యాపీగానే ఉంటుంది. అలా అని రెగ్యులర్గా ఏం చూపించా, తిన్నప్పుడు మాత్రం చూపించకపోతే ఏదో ఒక రేంజ్ ఏదో ఒకటి. అస్సలు తిండి మాత్రం తినడండి.
ఓన్లీ రైస్ దగ్గరే పేచి. నాలాగా నాకు కూడా రైస్ తినడం అంటే అసలు ఇష్టం. ఎక్సెప్ట్ రైస్ అన్నీ తింటాను అనమాట నేను. మా బాబు కూడా అలా నాలానే తయారయ్యాడు, ఎక్సెప్ట్ రైస్ అన్నీ తిందాము అన్నట్టుగా. అలాగా అన్నీ కూడా పెద్ద చిన్నపిల్లలకి అప్పుడే ఏం పెడతాం, ఏం కాదు కదా, కొద్ది కొద్దిగా ఫ్రూట్స్ అని, లైట్గా ఏవో ఒకటి రెండు స్నాక్స్ అని అలా అంతే అండి, పెద్ద ఎక్కువ ఏం కాదు. సో ఇక్కడైతే వాడు నేను బాగా ఆడుకుంటున్నాము. ఇంక ఇప్పుడు బాబుకి ఆల్రెడీ ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది కదా, పడుకోబెట్టే టైం అనమాట. ఎప్పుడు పడుకుంటాడా అని నేను చూస్తుంటే వాడు మాత్రం మా మమ్మీ ఫోన్తో ఉంది, నేను నాకు కూడా చూపిస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసి వాడు ఫోన్ చూస్తున్నాడండి. ఇప్పుడు చూడండి మీరే, ఫోన్ లాక్కుని వాడే వాడి వైపు ఫోన్ పెట్టేసుకుని చూస్తున్నాడు అనమాట, మాట్లాడడం కోసం అంట. ఎలా పట్టుకుంటున్నాడు అసలు. పిల్లలు ఇలా చూస్తే అలా ఏదైనా క్యాచ్ చేస్తూ ఉంటారేమో, మేబీ అదే ఉండొచ్చు. సో వీడియో చేద్దాం నాన్న అని అంటే, సో యాక్చువల్గా ఇదైతే ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేసామండి. పెట్టరా నాన్న అంటే పెట్టాడు. పెట్టేసి ఆ తర్వాత అయితే ముద్దు పెట్టినాను అంటే ముద్దు కూడా పెట్టాడు. సో మా బాబు కూడా ఇలాంటి మంచి యాక్టివిటీస్ అంటే వీడియో లాంటివి చేయడం, ఏదైనా చెప్పింది చేయడం, యాక్టింగ్ అలాంటివి అంటే భలే ఇష్టం అండి. అసలు ఫోన్లో చూసుకుంటూ ఉంటాడు. అది నేను చేసేది వస్తుందా రావట్లేదా అని ఫోన్లో ఒక్కొక్క చూపేసి చెక్ చేసుకుంటూ ఉంటాడనమాట. అది అయిపోయింది. స్లోగా అయితే వాడు నిద్రపోయాడు. ఆ తర్వాత అయితే నేను వీడియో చేసుకొని స్టార్ట్ చేశాను. సో ఈ వీడియో ఏంటి అని అంటే, యాక్చువల్గా ఏదైనా మానిటైజేషన్ అయ్యింది, ఛానల్ ఫస్ట్ శాలరీ వచ్చింది, అది చెప్దాము అని చెప్పేసి నేనైతే వీడియోని చేశానండి. సో ఎవరైనా చూడకపోతే కనుక ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉంది, వెళ్ళి చూడండి. మీకైతే వీడియో ఓకే బాగానే అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా. ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుందండి. పెద్ద ఇన్ఫర్మేటివ్ విషయం చెప్పేసాను బాగా అని నేను అనుకోవట్లా, ఎంతో కొంత నాకు తెలిసిందైతే నేను చెప్పాను, షేర్ చేశాను అంతా కూడాను. సో అదనమాట. చేతిలో ఏకంగా మనీ పెట్టుకొని మరీ చూపించేసి బాగా ఇది చేశాను నేనైతే.
హాయ్ హలో అండి, welcome to our channel కానీ శ్రీకన్నా. సో ఈరోజు అయితే నేను మీతో నా హ్యాపీనెస్ని షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. నా హ్యాపీనెస్ ఏంటి అని చెప్పేసి అంటే, యూట్యూబ్ దగ్గర నుంచి నాకైతే ఫస్ట్ పేమెంట్ శాలరీ అయితే వచ్చిందనమాట. సో ఎంత వచ్చింది ఏంటి అని అయితే మీకు తెలుసుకోవాలి ఆ డీటెయిల్స్. సో ఇదేంటి ఈ హ్యాపీనెస్ అంతా కూడా నాకు నా సబ్స్క్రైబర్స్ ఇచ్చిన సపోర్ట్ వల్ల, ఇంకా వాళ్ళు ఇదేంటి వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వల్లే నాకు వచ్చిందని నేను చెప్తానండి. అదంతా కూడా ఇదేంటి నా వ్యూవర్స్ వల్ల మాత్రమే నాకు సాధ్యమైంది. సో ఇక మీదట కూడా నాకు మీ సపోర్ట్ ఇలానే ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఈ ఛానల్లో అయితే కంప్లీట్గా నేను ఓన్లీ ఇదేంటి వ్లాగ్స్ ఇలాంటివి మాత్రమే షేర్ చేస్తూ ఉంటానండి. సో హోప్ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి వీడియోస్ వాచ్ చేయాలని, సో నా వీడియోస్ అయితే చూడండి. ఇంకోటి ఏంటంటే ఎంత వచ్చింది ఫస్ట్ పేమెంట్ ఏంటి అన్నది అయితే కింద ఛానల్ కింద అయితే మీకు లింక్ ఇస్తాను, దానిలోకి వెళ్ళి అయితే చూడండి వీడియోని. Thank you very much for watching this video.
So అదనమాట షార్ట్లోకి అప్లోడ్ చేయడానికి చేసింది. ఇది వచ్చేసి మిల్ మేకర్ అండి. సో మిల్ మేకర్తో స్నాక్ చేసుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. మిల్ మేకర్తో ఏం చేద్దామా అని అంటే నేను రెగ్యులర్గా ఏం చేస్తానంటే మిల్ మేకర్ ఫ్రై చేస్తాను అనమాట. పకోడీ చేసేసి దానికి ఉప్పు కారం యాడ్ చేసుకుని కొద్దిగా ఆనియన్స్ యాడ్ చేసి తింటాం, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వేడి నీళ్ళలో వేస్తానండి నేను. ఆ తర్వాత చల్ల వాటర్లో వేసి దాన్ని పిండాలి కదా మనం వాటర్ని, ఆ ప్రాసెస్ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఆ ప్రాసెస్ చేస్తున్నానండి ఇప్పుడు. పక్కనే అయితే కొన్ని గ్రేప్స్ ఉంటే ఫ్రిడ్జ్లో అవి తీసి వాటర్లో వేసాను. మోస్ట్లీ ఫ్రూట్స్ ఎక్కువ శాతం సాల్ట్లో వేసి తింటే మంచిది అని అంటూ ఉంటారు మా మదర్. మెయిన్లీ గ్రేప్స్ డైరెక్ట్గా తినేసేవి కాబట్టి సాల్ట్లో వేసుకుని కొంచెంసేపు వదిలేసి, అంటే రాక్ సాల్ట్ వేసి ఆ తర్వాత తీసుకోవడం అయితే మంచిది. దానిపైన కొట్టిన స్ప్రేలు అన్నీ పోతాయంటండి. ఈ లోపు అయితే ఇదేంటి, కాకపోతే నేను ఎప్పుడూ కూడా ఇక్కడ ఏం చేస్తాను అంటే కొంచెం బియ్యం పిండి కొంచెం శనగపిండి వేస్తాను. ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు మమ్మీ కార్న్ఫ్లోర్ ఇచ్చింది, కార్న్ఫ్లోర్ ఉంది కదా అని వేసా. బట్ కార్న్ఫ్లోర్ అయితే దీనికి సెట్ అవ్వదండి మిల్ మేకర్ పకోడీకి. మా వారు అడిగారు అనమాట తిన్నప్పుడు క్రిస్పీగా లేదు, లాస్ట్ టైం క్రిస్పీగా ఉందని. సో అదే నేను చేసిన ఫాల్ట్ అనమాట. మీరైతే అలాగా కార్న్ఫ్లోర్ అయితే వేయొద్దు, బాగోదు. మిల్ మేకర్ పకోడీలో ఓన్లీ శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అయితే బియ్యం పిండి, మసాలా ఇవన్నీ వేసుకుంటే బాగుంటుందండి. చాట్ మసాలా ఉన్నా మీ దగ్గర, ఇంకా ఉప్పు, కారం, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ ఇవన్నీ అలా వేస్తేనే బెటర్ అనమాట. సో ఫైనల్గా అయితే లాస్ట్లో కొంచెం ఉప్పు కారం వేసేసి నిమ్మకాయ పిండుకుని అయితే తింటున్నామండి. ఇంకా ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయిన తర్వాత అయితే ఏవో కొన్ని థింగ్స్ కావాల్సి వచ్చి డీమార్ట్కి వెళ్ళాము. నేను రాసిన లిస్ట్ ఏంటి, తెచ్చిన లిస్ట్ ఏంటి అన్నది మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో మా వారికి బిల్ అయితే వాచిందనమాట ఫైనల్గా. ఇంకా ఈ చాక్లెట్స్ అవి అయితే ఏం కొనలేదులేండి. యాక్చువల్గా నిన్న చాక్లెట్ డే అని చెప్పేసి మా బాబు నేను పట్టుకుని అయితే వీటిని ఫోటోలు దిగిపోయామన్నమాట ఫుల్గా వీడియోలు. యాక్చువల్గా అలౌ చేయరు డీమార్ట్స్లో ఫొటోస్ వీడియోస్.
పబ్లిక్గా. సో మేమిద్దరం అయితే అలా దిగిపోయాము. ఇంకా మా వాడైతే చేతిలో యోగర్ట్ ఉంది కదా అంటే వాడికి ఎంత ఇష్టమో, చిన్నప్పుడు ఒక్కసారి టేస్ట్ చేయించాము, అప్పటి నుంచి అది చూసినప్పుడల్లా యోగర్ట్ అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా ఫ్రైడే అయితే నేను నాన్ వెజ్ తిన్ను, సో మా వారి కోసం కోడిగుడ్డు పుల్ట అయితే పెట్టానండి, ఒక్కళ్ళ కోసమే కదా. ఇంకా ఇదైతే మార్నింగ్ 1 లీటర్ పోయించుకున్నప్పుడే నైట్ కాస్తాను కొన్ని పాలు, ఎందుకనంటే నైట్ కాచుకుంటే పిల్లలకి మార్నింగ్ వరకు సరిపోతాయి, మార్నింగ్ వరకు సరిపోతాయండి. మార్నింగ్ కాచితే నైట్ పెడతా, అవి ఇరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అలా చేస్తున్నాను నేను. ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి రెగ్యులర్ నా నైట్ రొటీన్ కదా, ఇవన్నీ అయితే నానబెట్టేసుకున్నాను. మొత్తానికి అలా అయితే అయిందండి. ఆ తర్వాత Dmart నుంచి అయితే కొన్ని సరుకులు తీసుకొచ్చాను అన్నాను కదా, ఏం కొన్నాము ఏంటి అన్నది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను అండి. యాక్చువల్గా డీమార్ట్లోకి వెళ్ళాం, హాఫ్ అన్ అవర్లో మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసాము. ఎందుకనంటే లిస్ట్ రాసి పెట్టా కాబట్టి అంత ఫాస్ట్గా అయింది షాపింగ్. సో బాబుని ఒకటి తీసుకెళ్ళడం మీదట బిల్ అయితే ఇదేనండి మాది, ఎంత అయిందా ఏంటి అన్నది నెక్స్ట్ నేను మీకు చెప్తాను.